ఆదికేశవ కోపంతో ఉప్పొంగిపోతూ అక్కడ ఉన్న తుపాకీని తీసుకొని బయలుదేరుతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే ఎక్కడికి రా అని చెప్పి అడుగుతుంది. దాంతో ఆదికేశవ ఆ తుపాకీ తీసుకొని ఇలా అంటూ ఉంటాడు. తోడేళ్ళ వేటకు వెళ్తున్నాను, తోడేళ్ళను చంపే నేను ఇంటికి తిరిగి వస్తాను, లేదంటే రాను అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆదికేశవ చేతిలో తుపాకీ చూసి అక్కడ ఉన్న పిల్లలు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆదికేశవ అయితే ఇలా అంటూ ఉంటాడు. తోడేళ్ళ వేట ముగ్గురు, ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు. అది ఎవరంటే భాను, మైత్రి అలాగే భైరవ, వీళ్ళు ముగ్గురిని కూడా చంపే ఇంటికి తిరిగి వస్తానని చెప్పి ఆదికేశవ అక్కడి నుండి చాలా కోపంగా తుపాకీ పట్టుకొని బయలుదేరి వెళ్తూ ఉంటాడు. అది చూసి రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య ఎంత ఆపినా సరే ఆగకుండా అక్కడి నుండి అయితే ఆదికేశవ వెళ్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రమ్య అలాగే వాళ్ళ చిన్నత్తయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో ఆదికేశవ చాలా కోపంతో అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కీర్తన అయితే ఇంట్లో అందరికీ కూడా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. భోజనం వడ్డించాక కీర్తన కూడా ఇలా కుర్చీలో కూర్చోబోతూ ఉంటుంది. కీర్తన కూర్చోబోతూ ఉంటే ఇంతలో అక్కడ ఉన్న భైరవ అయితే ఆ కుర్చీని తన కాళ్ళతో తన్నేస్తాడు. ఇక కీర్తన అయితే కింద పడిపోతుంది. దాంతో కీర్తన అక్కడే అలా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి మైత్రి, భాను అలాగే భైరవ వీళ్ళైతే చాలా నవ్వుతూ ఉంటారు. వాళ్ళైతే నవ్వుతూ ఉప్పొంగిపోతూ ఉంటారు. నీ ఏడుపుకి కదా మేము చూడాలనుకున్నది, నువ్వు ఎంత ఏడిస్తే మాకు అంత ఆనందం అని చెప్పి వాళ్ళైతే పకా పక్కమని నవ్వుతూ ఉంటారు. ఇక అక్కడ పడి ఉన్న కీర్తన అయితే ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నాకు ఇలాంటి పరిస్థితి ఏర్పడింది ఏంటి అని చెప్పి కీర్తన చాలా ఏడుస్తూ తనైతే బాధపడుతూ ఉంటుంది. అది చూసి భైరవ, మైత్రి అలాగే భానుమతి వీళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.